Welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి upma చేశానండి. అందరు చేసేదే, కాకపోతే నేను కొంచెం స్మూత్గా చేస్తాను. ప్లస్ వన్ కప్ తీసుకున్నా, వన్ కప్కి కొంచెం తక్కువ ఉంది, కానీ నేను వాటర్ మాత్రం త్రీ కప్స్ కంప్లీట్గా పోస్తాను. ఎందుకంటే మనం చిన్న తినడా తినడానికి స్మూత్గా మెత్తగా ఉంటుంది కాబట్టి నేను ఒక త్రీ కప్స్ వాటర్ పోస్తాను ఒక ఒక కప్పు upmaకి. అండ్ తర్వాత సో ఆల్రెడీ వేడి వాటర్ వేడెక్కిపోయాయి. తర్వాత నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్న వన్ కప్పు upma రవ్వను దీంట్లో వేసి స్మూత్గా కలుపుతూ ఉంటాను. ఒక్కసారి వదిలేసామనుకోండి అది స్మూత్గా రాదు, తొందరగా గట్టి అయిపోతుంది. కాబట్టి మనం స్మూత్గా అది అయ్యేంత వరకు చూసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం దగ్గర అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ దీనికి దీంట్లోకి పల్లీ చట్నీ చేశాను.